హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈవేళ మీకు ముక్కోటి ఏకాదశికి మన లక్ష్మీనారాయణకి ఏ విధంగా అయితే ఒత్తి వెలిగించుకోవచ్చో చేసి చూపిస్తానండి. అలా ఏ ఏకాదశికి అయినా మనం 108 ఒత్తులతో ఈజీగా చేసుకోవచ్చు. మామూలు ఇవి ఈ ఒత్తులు ఉంటాయి కదండి, ప్లెయిన్ ఒత్తులు, వాటితో కూడా 11 ఒత్తులతో కూడా ఆ విధంగా చేసి మనం సింగిల్ ఒత్తులతో కూడా ఓ 11 ఒత్తులు చేసుకుని ఆ విధంగా కూడా వెలిగించుకోవచ్చండి. చూసారండి, పత్తి ఇలా ఉంటుంది కదా, దీన్ని మనం ఇలా విడదీసుకొని నలకలు ఏరుకుని ఎంతో ఈజీగా ఈ దీపార చేసుకోవచ్చండి. పత్తిని గింజ తీసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా అన్నమాట. మనకి ఇలా వచ్చేస్తుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా మనం పత్తిని గింజ నుంచి విడదీసి పైడి పత్తి అయితే మంచిదండి. చూసారా ఎంత బాగుందో, పచ్చగా ఉంటుంది గింజ. పైడి పత్తి మంచిది, జడపత్తి కూడా మంచిది. అలా అని మనం దూదులు పరుపులు కుట్టేవాళ్ళు ఈ బ్లాక్ అవి ఉంటాయి, అవి వాడకూడదండి, బ్లాక్ గింజలది. ఈ విధంగా మనం పత్తిని అయితే ఒలుచుకుని రెడీగా ఉంచుకొని ఇలాగా పాలతో అద్దుకుంటూ ఇలా అట్టు పెట్టుకుని పాలతో అద్దుకుంటూ మనం దారాన్ని అయితే ఈజీగా ఇలా తీసుకోవచ్చండి. నాకు ఎక్కువ పత్తి తీసుకుని దారం తీసుకునే కంటే కొంచెం కొంచెంగా తీసుకోవచ్చు. కొంచెం కొంచెంగా పత్తి చేత పట్టుకొని ఈ విధంగా రెండు చేతులతో ఇలా ఇలా లాగుతుంటే మనకి పత్తి ఈజీగా వచ్చే దారం ఈజీగా వస్తుందండి. అంతే అండి, గట్టిగా పట్టుకొని ఓ పక్క నుంచి సింగిల్గా లాక్కుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా పత్తి దారం తీసుకుని మనం ఒక 16 పోగులు కానీ 21 పోగులు కానీ 21 పోగులు వేసుకుందామండి. 6 20 120. అలా ఈ విధంగా మనం 20 పోగులు పోసుకుందాం. 7 8 9 10 11.
దారం ఊడిపోయినా మళ్ళీ పాలతో అద్దుకుంటే కలిసిపోతుందండి. 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21. ఈ విధంగా మనం 21 పోగులతో దారం పోసుకుందామండి. ఇప్పుడు వీటిని ఇలా మూడు మూడు చొప్పున 6 భాగాలుగా విడగొట్టుకోవాలండి. అంటే కొంచెం పెద్దగా మనం 4 ముక్కలు అవుతాయండి. నాలుగుటిని అలా పోసుకుంటూ పోసుకుంటూ ఒక 4 4 బిట్స్ అయితే చేసుకోవాలి. ఇలా అలా మొత్తం 6 అట్టు పెట్టుకోవాలండి. ఇవి ఆల్రెడీ పోసేసి ఉంచానండి. ఇలా ఈ విధంగా 6 ముక్కలను అయితే మనం వీటిని ఇప్పుడు ఇలాగా మనం చిన్నగా కలుపుకోవాలండి. పాలతో అద్దుకుంటూ కలిపితే ఈజీగా అతుక్కుంటుందండి. లేదంటే పాలు విభూది గడ్డ కూడా కలిపి ఈ విధంగా పెట్టుకోవచ్చు. పాలతో అయితే జిగురు బాగుంటుంది. అలా కలిపి పెట్టేసుకున్నామంటే మనకి ఎలా కావాలంటే అలా ఒత్తి వంగుతుందండి, చేసుకోవటానికి వీలుగా. ఈ పెటల్స్ అన్నీ ఈ విధంగా కలిపేసుకుందామండి. అలా మొత్తం ఈ 6 ఇంకొక 6 కలిపి 2 పద్మాలు చేసి ఉంచుతున్నానండి. అవి చూపిస్తాను మీకు. ఈ విధంగానే చేసుకోవాలండి. కొంచెం పైన పత్తి పెట్టుకుంటే బారు వస్తుంది మనకు, బారు కావాలనుకున్నప్పుడు ఈ విధంగా అన్నమాట. ఈ విధంగానే మనం రెడీ చేసి పెట్టుకుందామండి. ఇలా ఒక పద్మం చేశానండి. ఈ పద్మం ఒత్తిని ఇలా ఈ విధంగానే వీటిని కూడా కలుపుకుందామండి. ఈ ఆరింటిని కూడా ఈ విధంగా పద్మాన్ని కలుపుకుని కొంచెం 20 అనేటప్పటికి కొంచెం 6 20 120 అండి. అలా మనకి 108 ఒత్తులు అవుతాయి కదండి. అందుకోసమని కొంచెం మందం వస్తుంది కాబట్టి 108 ఒత్తులకిను కొంచెం దారంతో పెట్టుకుంటే మనకి టైట్గా ఇబ్బంది లేకుండా ఉంటుందండి. అదే రెండు కలిపి 108 ఒత్తులు అయితే తేలిగ్గానే వేసేసుకోవచ్చు ముడి. అది కాక ఒక్కొక్కటి ఒక్కొక్క 108 ఒత్తులు అయితే కొంచెం టైట్ తక్కువ అవుతే మనం ఇలా దారంతో ముడేసుకుంటే మనకి టైట్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా ఇది ఒక పద్మం రెడీ అయింది కదండి. ఈ పైన కొంచెం మనం పత్తి పెట్టుకుని దీన్ని కూడా దగ్గరికి చేసుకుందాం ఒత్తిని. చూసారు కదా, ఇదొక పత్తి, ఇదొక పత్తి. ఇప్పుడు ఈ రెండింటికి కలుపుకుని ఒక సన్నగా ఒక ఈ రెండు పద్మాలని కలుపుతూ ఒక దారం లాంటి ఒత్తినైతే రెడీ చేసుకుందామండి. కొంచెం బారుగా పెట్టుకుందామండి. 5 పోగుల ఒత్తిని ఒకటి కలుపుకొని నేను ఈ విధంగా ఇలా కలిపానండి. ఈ విధంగా మనం ఒత్తిని రెడీ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చండి. అదే విధంగా అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీన్ని ఈ ఒత్తిని ఇందులో నుంచి తీయకుండా ఇదే ఒత్తిని ఇలా కలుపుకునేలాగా చేయొచ్చండి. అది కూడా చూపిస్తాను. ఈ విధంగా ఒత్తిని అందులోంచి పెట్టేసి దీనిలోంచి కూడా ఇలా తోపచ్చండి. ఇక్కడ పైన పత్తి పెట్టుకుని ఈ రింగ్లోంచి ఈ ఒత్తిని దోపాం కదండి, ఈ పైన పత్తి పెట్టుకుని రెండింటికి కలిపేసుకోవచ్చు. రెండింటిని ఈ విధంగా మనం ఇది పెట్టాను చూసారా, దీన్ని దీనికి జాయింట్ చేసాం. అప్పుడు 5 6 11 ఒత్తులు అవుతాయి. ఈ ఒత్తిని దీనికి జాయింట్ చేసాం చూసారు కదండి. ఇలా కూడా చేసుకోవచ్చు. మీకు అలా కుదరకపోతే ఫస్ట్ చూపించిన ఆప్షన్ని చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ముక్కోటికి లక్ష్మీనారాయణ ఒత్తి, లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి కూడా ఈ విధంగా హారతి ఇవ్వచ్చు. ఇందాక మనం కలిపి చేసిన దారాన్ని తీసేసాం కదా, ఈ రెండు కలిపి జాయింట్ చేసాం అన్నమాట. ఈ విధంగా కూడా లక్ష్మీనారాయణ ఒత్తి అంటే ముక్కోటికి వెలిగించుకోవచ్చు ఈ విధంగా. లేదా మనం సత్యనారాయణ స్వామి పూజలు చేసినా కూడా ఈ విధంగా అయితే ఒత్తిని చేసి వెలిగించుకోవచ్చండి. అలా చేసుకొని మీరు కూడా లక్ష్మీనారాయణ కృపకు పాత్రలు అవ్వండి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. చూసారా, బాగుంది కదా, జాయింట్గా జంటగా లక్ష్మీనారాయణ ఒత్తి ఈ విధంగా రెడీ అయిపోయింది. జై శ్రీమన్నారాయణ. కామెంట్ కూడా చేయండి నచ్చింది లేదనేది. ఓకేనా ఫ్రెండ్స్? బెల్ ఐకాన్ కొడితే మీకు వెంటనే నేను చేసే నోటిఫికేషన్ ఏదైనా వచ్చేస్తుందండి. మీకు బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching.